హాయ్ వ్యూవర్స్, చాలా చాలా బాధగా ఉందండి. I think నిన్న మొన్న కూడా వీడియోస్ ఇచ్చున్నాను, గాలిపటాలు ఎగరవేసేటప్పుడు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి. లాస్ట్ 4 డేస్లో ఈ తెలంగాణలో 10 మంది చనిపోయారు గాలిపటాలు ఎగరవేస్తూ కరెంట్ షాక్ కొట్టి కానీ, బిల్డింగ్ మించి పడి కానీ, అండ్ ఆ గాలిపటాలు చైనా మాంజాలు మెడలు కోసుకొని కానీ. ఈరోజు కూడా పాపం మళ్ళీ ఒక పిల్లోడు చచ్చిపోయాడు, గాలిపటాలు ఎగరవేస్తూ కరెంటు తీగల మీద పడి చచ్చిపోయాడు. 4 రోజుల్లో 10 మంది, అందులో 9 మంది హైదరాబాద్ చుట్టుపక్కలే, ఒకళ్ళు సంగారెడ్డి జిల్లా జోగిపేట దగ్గర, అంటే పటాన్చెరు దగ్గర పాపం ఒకరికైతే మొఖంతా కోసుకుపోయింది ఆ చైనా మాంజాతో. మరి చైనా మాంజాలు ఆల్రెడీ నిషేధం పెట్టినా ఎలా ఇంపోర్ట్ అవుతున్నాయో, ఆ చైనా మాంజాలు మరి ఎవరు వాడుతున్నారో, అసలు ఎవరు అమ్ముతున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. కొనేవాళ్ళైనా సరే ఎందుకు కొంటున్నారు ఇలా చచ్చిపోతున్నా కానీ జనాలు? మీ కాసేపు ఆనందానికి మనుషులను చంపుతున్నారా, పాపం రా. ఈ అబ్బాయి ఎవరైతే ఆర్మీ చనిపోయాడు అనుకున్నాం కదా మన 13వ తారీఖున, కాగితాల కోటేశ్వర రెడ్డి, అతని గురించి వింటుంటే గుండె అయితే మామూలు బాధ కాదండి. అతని వయసు 30 సంవత్సరాలే, 1994లో పుట్టాడు. వాళ్ళ తాతలు కానీ తండ్రులు కానీ ఇలా మొత్తం 4 తరాలుగా ఆర్మీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళది వైజాగ్ దగ్గర ఊరు. 4 తరాలుగా మిలిటరీ. ఈ అబ్బాయి కూడా మిలిటరీలో జాయిన్ అయ్యాడు. ప్రజెంట్ మన గోల్కొండ దగ్గర మిలిటరీ హాస్పిటల్ ఉండేది, అందులో వర్క్ చేస్తూ ఉన్నాడు ఆర్మీలోనే జవాన్. ఓకే, ఎంత బాధో చూడండి అసలు. మరణం అనేది రాసి పెట్టుంటే తప్పించుకోలేమంటే ఇదేనేమో, బట్ మన ఎఫర్ట్స్ మనం పెట్టాలి బతటానికి, ఓకేనా. ఇతను డ్యూటీ ముగించుకుని ఇంటికి వచ్చాడట. ఇంటికి వచ్చిన 10 నిమిషాలకి ఫోన్ వచ్చిందట. ఓకే వస్తున్నాను, కాసేపు అక్కడ ఉంటానని చెప్పేసి బయలుదేరాడట. మరి ఆ హడావుళ్ళ పాపం చూసుకోలేదో, లేదన్నప్పుడు ఆ దారం వచ్చేసి చీకట్లో కనిపించకుండా ఎలానో ఉందో ఏంటో కానీ ఆ వెళ్తున్న మూమెంట్లోనే ఇంకా చుట్టేసుకొని మెడకి పాపం తీవ్రంగా తెగటం, ఆసుపత్రి పడేస్తే అప్పటికే చనిపోవటం. ఈ అబ్బాయి బర్త్డే ఎప్పుడో తెలుసా? జనవరి 26న. వీళ్ళ కూతురు బర్త్డే ఎప్పుడో తెలుసా? ఆగస్టు 15న. చూడండి, దేశం కోసమే మేము అన్నట్టుగా కుటుంబాలు ఉన్నాయి. పుడతం కూడా అలాగే పుట్టారు, కానీ జర్రాని ఘోరం వల్ల చనిపోయాడు. పాపం వాళ్ళమ్మ సరస్వతి ఎంత బాధపడుతూ చెప్తుందంటే, తన బిడ్డ ఆగస్టు 15కి పుట్టింది అయ్యా, మొన్ననే 1 year అయింది, సంతోషం జరుపుకున్నాం, మా బిడ్డది రేపు జనవరి 26న బర్త్డేనయ్యా, రిపబ్లిక్ డే నాడేమో నా బిడ్డది, ఇండిపెండెన్స్ డే రోజేమో వాడి బిడ్డదయ్యా బర్త్డే. కానీ ఇప్పుడు ఆ పసిబిడ్డ నాన్న నాన్నని వచ్చిరాని మాటలతో పిలుస్తుంటే మురిసిపోతూ ఉన్నాం, ఇప్పుడు ఆ నాన్న లేడయ్యా అని చెప్పేసామంటే అల్లాడిపోయారు అసలు అక్కడ ఉన్న జనాలు. అయితే చదువుతున్న నాకే ఏదోలా అనిపించిందండి. దండం పెడతానరా, చైనా మాంజాలు వాడకండ్రా. అండ్ చైనా మాంజాలు వాడేవాడిని మీరు కనుక గమనిస్తే వాడిని పోలీసులు పట్టించండి, లేదా చైనా మాంజా అక్కడ తగలబెట్టేసేయండి. దయచేసి చైనా మాంజాలు అమ్మేవాళ్ళు ఎవరైతున్నారో, అరే చైనా మాంజాలు చుట్టుకొని మీ ఇంట్లో ఎవరికన్నా గాయాలయ్యి లేదంటే ఏదైనా ఇబ్బంది పడి చనిపోతే ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోండి, అప్పుడు మీరు అమ్మటం మానేస్తారు. దయచేసి చైనా మాంజా ఇంపోర్ట్స్ అన్ని బ్యాన్ చేయండి. అండ్ ఒకవేళ ఎక్కడైనా వస్తుందని తెలిస్తే దాన్ని గంజాయి ఎక్కువ తీసుకుని లోపల పడేయండి. అండ్ దయచేసి ఇప్పటికైనా గాలిపటాలకు సంబంధించి ఇంకా ఆటలాడుతూ ఉండేవాళ్ళు బిల్డింగ్ల మీద ఎక్కి చేస్తారు కదా, కొంచెం చూసుకోండి. గాలిపటాలు చిక్కుకున్నాయి అనుకున్నప్పుడు వదిలేసండి, మళ్ళీ తెచ్చుకోవద్దు. తర్వాత దారాలు ఎట్టి పరిస్థితిలో కూడా మామూలు కాటన్ దారాలే వాడండి, చైనా మాంజాలు వాడద్దు. అండ్ నార్మల్ ఒకవేళ మన దారాలు వాడుతున్నా వాటికి దయచేసి మైదా పిండిలో ఈ సీసాలని నలగొట్టి ముద్ద చేస్తే అట్లా రాస్తారు కొంతమంది పైన వాటిని తెంపాలని, అలా కూడా చేయకండి బాబు.